అంటే ప్రజలు వస్తున్న అసంతృప్తిని గమనించి సరి చేసుకునే పద్ధతి ఉండాలి. సరి చేయడంలో ఇబ్బంది ఉంటే రైతులకి ప్రజలకి స్పష్టంగా చెప్పాలి, ఇంకెంత టైం కావాలి, లేదా ఇంకేమున్న ఇబ్బందులు ఏంటి. అది కాకుండా మభ్యపెట్టే పని ఇప్పటికే చేసేసామని చెప్పడం సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. దాంట్లో కేటగిరీస్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. చనిపోయిన వాళ్ళకి కానీ ఉన్నాయి, అట్లాగే నాలుగు బ్యాంకులు ఉన్న వాళ్ళకి ఒక బ్యాంకులో తీసుకుని ఉన్నాయి. రేషన్ కార్డు గురించి పదే పదే చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించాడు. ఏమంటే రేషన్ కార్డు అనేది ఒక రేషన్ కార్డు ఆధారంగా చేసుకుంటున్నాం, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్తున్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రేషన్ కార్డు లేకపోయినా సరే మేము రుణమాఫీ చేస్తాం స్పష్టంగా ప్రకటించాడు. ఆయన మాటల్లో ప్రకటించాడు, కానీ జీవోలో మాత్రం మార్పు లేదు. జీవో యాస్టీజ్గా ఇప్పుడు కాబట్టి అవన్నీ మాఫీ కాలేదు. ఈ రకంగా పెండింగ్లో ఉన్న అంశాలన్నింటినీ వెంటనే పరిష్కారం చేసేదానికి ప్రభుత్వం పూనుకోవాల్సిన అవసరం ఉంది. మరొక విచారకరమైన విషయం ఏంటంటే, దీనికి సంబంధించిన రైతాంగం అసంతృప్తి వెల్లడించే సందర్భంలో దాన్ని ఎవరో రాజకీయ నాయకులు చేస్తున్నారు అనే పద్ధతిలో దాన్ని తీసేయడం, చివరాఖరికి అరెస్టులు చేయడం, ఇట్లాంటివి మళ్ళీ పాత పద్ధతిలోనే వెళ్తుంది. చాలా చోట్ల మాకున్న రిపోర్టు, ముఖ్యమంత్రి గారు ఎక్కడ పర్యటనకు పోయినా సరే అక్కడ అరెస్ట్ అయ్యే మాకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు లేదా బీజేపీ దగ్గరగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పర్యటనలో సిపిఎం వాళ్ళు ఫస్ట్ అరెస్ట్ అయ్యారు. తర్వాత మునుగోడు ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ మాతో స్నేహం చేసింది, వాళ్ళ ఎన్నికలు సమర్థించారు. చాలా సందర్భాల్లో వాళ్ళు మాకు సమర్థిస్తారని చర్చ. ఆ కాలంలో ముఖ్యమంత్రి ఎక్కడికి పోయినా సరే మళ్ళీ సిపిఎంని అరెస్ట్ చేశారు. తర్వాత కాంగ్రెస్ మాతో చర్చలకు వచ్చింది, సీట్లు కుదిరినే కుదరలేదు తర్వాత. కానీ మేము పోటీ చేసిన స్థానాలు కాక మిగతా స్థానాలు కాంగ్రెస్ పార్టీ సమర్థించారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ పర్యటన పోయినా సరే సిపిఎం పార్టీని అరెస్ట్ చేయడానికి కోరుకుంటున్నారు. అంటే ఇది ఒక రకంగా మా గర్వకారణంగానే ఉందనుకోండి, కొంచెం ఇబ్బందికరమైన అరెస్టులు జైళ్ళు. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉన్నా సరే మళ్ళీ ప్రజల సమస్య వస్తే మాట్లాడేవాళ్ళు సిపిఎం వాళ్ళే అని వాళ్ళు చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. అంటే ప్రజలు వస్తున్న అసంతృప్తిని గమనించి సరి చేసుకునే పద్ధతి ఉండాలి. సరి చేయడంలో ఇబ్బంది ఉంటే రైతులకి ప్రజలకి స్పష్టంగా చెప్పాలి, ఇంకెంత టైం కావాలి, లేదా ఇంకేమున్న ఇబ్బందులు ఏంటి. అది కాకుండా మభ్యపెట్టే పని ఇప్పటికే చేసేసామని చెప్పడం సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. దాంట్లో కేటగిరీస్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. చనిపోయిన వాళ్ళకి కానీ ఉన్నాయి, అట్లాగే నాలుగు బ్యాంకులు ఉన్న వాళ్ళకి ఒక బ్యాంకులో తీసుకుని ఉన్నాయి. రేషన్ కార్డు గురించి పదే పదే చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించాడు. ఏమంటే రేషన్ కార్డు అనేది ఒక రేషన్ కార్డు ఆధారంగా చేసుకుంటున్నాం, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్తున్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రేషన్ కార్డు లేకపోయినా సరే మేము రుణమాఫీ చేస్తాం స్పష్టంగా ప్రకటించాడు. ఆయన మాటల్లో ప్రకటించాడు, కానీ జీవోలో మాత్రం మార్పు లేదు. జీవో యాస్టీజ్గా ఇప్పుడు కాబట్టి అవన్నీ మాఫీ కాలేదు.
ఈ రకంగా పెండింగ్లో ఉన్న అంశాలన్నింటినీ వెంటనే పరిష్కారం చేసేదానికి ప్రభుత్వం పూనుకోవాల్సిన అవసరం ఉంది. మరొక విచారకరమైన విషయం.